అధికారం చేతిలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు కనిపించటం లేదు. అంతెందుకు, అప్పుడు ఫైర్ బ్రాండ్లుగా పేరు తెచ్చుకున్న వారెవరు ఇప్పుడు జాడ లేకుండా పోయారు. కనీసం అడప దడప కూడా అందుబాటులో కనిపించడం లేదు. ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న మాజీ మంత్రి రోజా పత్తా లేకుండా పోయారు. వైసీపీ ఓటమి పాలవడంతో రోజా చెన్నైకి వెళ్ళిపోయారు. వైసీపీ కార్యక్రమాలకు కూడా ఆమె దూరంగా ఉంటున్నారు. రెండుసార్లు గెలిపించిన నగరి నియోజకవర్గంలోనూ రోజా ఇప్పటి వరకు అడుగుపెట్టలేదు. అంతేకాదు, జగన్ మీద ఈగ కూడా వాలనివ్వని రోజా ఇప్పుడు ఢిల్లీలో జగన్ పోరాటం చేస్తుంటే కన్నెత్తి కూడా చూడలేదు. దీంతో సొంత పార్టీ నుంచే ఆమె తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి ఇప్పుడు పార్టీకి దూరంగా ఉండడం ఏంటని కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. రోజా 2 ఏళ్ల పాటు ఏపీ ఐఐసి చైర్మన్గా, మరో 2.5 ఏళ్ల పాటు టూరిజం శాఖ మంత్రిగా పదవుల్లో ఉన్నారు. ఇక అధికారంలో చేతిలో ఉండగా వారానికి 2 సార్లు తిరుమల దర్శనం చేసుకున్న రోజాపై తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా రోజా వందల మందిని తిరుమల దర్శనానికి తీసుకెళ్లారని విమర్శిస్తున్నారు. వరుస ఆరోపణలతో రాజకీయాలకు రోజా దూరంగా ఉన్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. అయితే వైసీపీ అధికారం ఉండి రోజా పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే రిషికొండ ప్యాలెస్ నిర్మాణం జరిగింది. రిషికొండపై నిర్మించిన ప్యాలెస్ పై పలు అవినీతి ఆరోపణలు ఉన్నాయి. గత వైసీపీ సర్కార్ భారీగా ప్రజాధనాన్ని వృధా చేసిందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై కూడా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రోజా అక్రమ ఆస్తులు సంపాదించారని, వాటిపై విచారణ జరిపించాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఎప్పుడు చూసినా చంద్రబాబు, పవన్ ను విమర్శించిన రోజా ప్రస్తుతం సైలెంట్ గా ఎందుకు ఉన్నారన్న దానిపై కూడా పలు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తనను టార్గెట్ చేస్తారన్న భయంతోనే రోజా చెన్నై వెళ్లారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సైలెంట్ గా ఉంటే తనను ఎవరు పట్టించుకోరని, తాను ఎవరికి టార్గెట్ కాకూడదన్న భావనతో రాజకీయాలకు, వైసీపీ పార్టీకి దూరంగా ఉంటున్నారన్న ఆరోపణలను మూటగట్టుకుంటున్నారు మాజీ మంత్రి రోజా. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.